చాలా ఇంట్రెస్టింగ్. I mean, romance అంటే it's same కదా. సో దీంట్లో అజయ్ ఎప్పుడో ఆయనకి, what is new in Telugu? కొత్తగా, సారీ, కొత్తగా ఏదైనా చేయాలంటే ఆయనకు చాలా ఇష్టం. సో ఈ రిలేషన్లో కూడా ఏదో చేశారు. అండ్ then Meenakshi దీంట్లో ఒక కాలేజ్ అమ్మాయి, మ్యాథమెటిక్స్లో వాళ్ళు కూడా ఒక like she's a little princess. So ఆయన ఈ ఇన్వెస్టిగేషన్స్ అండ్ ఇంట్రోగేషన్స్ అన్నీలో వాళ్ళు కూడా ఉంటారు. చిన్న చిన్న విషయాలు వాళ్ళే you know she will find out. అలాంటి ఒక interesting character. And Mrinalini of course వేరే ఒక లవ్ ఇంట్రెస్ట్ ఈ పిక్చర్లో వేరే ఒక యాంగిల్లో, and she's also done a fantastic job. చాలా ఎమోషనల్గా ఇది. యాక్చువల్గా ఈ పిక్చర్ చూస్తే I think కొంతమంది చెప్తారు, వావ్, ఇలాంటి ఇంగ్లీష్ పిక్చర్ లాంటివి ఉంటుంది అంటే చెప్పాలొచ్చు. I mean, I'm sure they will say. కానీ ఆఫ్టర్ that picture లోపల వెళ్ళిన తర్వాత it's actually total emotional drama, total family, and చాలా విషయాలు ఉన్నాయి దీంట్లో. ఫైట్స్ are song అన్నిలో కథ, ఎమోషన్స్ ఉంటుంది. అండ్ దాంట్లో మన రిలేషన్షిప్ will be one. ఒక the total ఫిల్మ్కి నా క్యారెక్టర్కి ఒక బ్యాలెన్స్ శ్రీనిధి ఇస్తారు. And it's like the villain Malayalam నుంచి రోషన్ ఆండ్రూ ఉంటున్నారు. And Irfan Pathan Irfan Pathan first time act చేశారు, కానీ చూస్తే you will be surprised. అసలు ఆయన స్టార్ట్ చేయనప్పుడు జీరో, ఏం తెలీదు. అజయ్ ట్రైన్ చేసి ట్రైన్ చేసి ఇప్పుడు he's actually good actor. ఇప్పుడు వేరే ఏదైనా పిక్చర్ చేస్తే he can make it a profession. అలాంటివి చేశారు. I have such a wonderful crew, cast that I work with. నాకు we all, I mean, అందరూ I think we put in our best. చాలా వర్క్ చేశాము, కష్టపడి చేశాము, బాగా నటించామంటే నాకు ఒక ఫీలింగ్, కాన్ఫిడెన్స్ ఉన్నాయి. కానీ more than that, the hard work that these three ladies put in in the movie. నమ్మ ఇప్పుడు ప్రమోషన్స్ చేయనప్పుడు ఒక్క ఒక్క స్థలంలో ఇంత ఇక్కడ యాక్చువల్లీ ఇప్పుడు I think we're most relaxed. హైదరాబాద్కి వచ్చిన తర్వాత, తిరుపతి గారి తర్వాత, ఆ, ఆయన సే- చూసిన తర్వాత it's like relaxed, we're doing a different thing. ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ it will start. But ఎక్కడ వెళ్తే ఫ్యాన్స్ అండ్ మంచి రెస్పాన్స్ ట్రైలర్ చూసి. ఆ, అది నేను కామెంట్ సెక్షన్లో నేను తెలుగు ఆడియన్స్ ఏం చెప్తున్నారంటే నేను వెళ్ళి చూశాను. వాళ్ళందరూ I think అపరిచితుడు ఒక పెద్ద influence as far as I'm concerned for them. And and ఆయన అందరూ వాళ్ళందరూ ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు. So I think it will be a good film for Telugu. And నేను చాలా ఎక్సైటింగ్గా, I'm very excited because ఇది ఒక యూనివర్సల్ లాంగ్వేజ్ మాట్లాడుతుంది ఈ పిక్చరు. బట్ కానీ మన దేశంలో ఇప్పుడు పెద్దగా పిక్చర్ కావాలి, ఏమైనా డిఫరెంట్గా అవుట్ ఆఫ్ the box చేయాలంటే ఒక చిన్న ఇది ఉంది కదా, అది డెఫినెట్గా కోబ్రాలో ఉంది. అండ్ ఇదన్నీ చేసిన తర్వాత పిక్చర్ చూస్తే ఇంత కష్టం, ఇంత మూడు సంవత్సరాలు అయింది, కానీ కంటిన్యూటీ ఇది అది అన్నీ లే లేదు పిక్చర్ ప్రాబ్లం లేదు. అండ్ పిక్చర్ చూడనప్పుడు ని- నిజంగా త్రీ ఇయర్స్ అయిందా? దీంట్లో ఒక అమ్మాయి ఒక ఇంపార్టెంట్ రోల్ వాళ్ళు చేస్తున్నారు. ఆ అమ్మాయి ఫస్ట్ మేము ఫస్ట్ షెడ్యూల్ చేయనప్పుడు మియా జార్జ్ మలయాళం నుంచి. ఫస్ట్ షెడ్యూల్ చేయనప్పుడు వాళ్ళు సింగిల్గా ఉన్నారు. సెకండ్ షెడ్యూల్ చేయనప్పుడు మ్యారేజ్ అయింది. థర్డ్ షెడ్యూల్ చేయనప్పుడు ప్రెగ్నెంట్ అండ్ బిడ్డ ఉంది. ఇప్పుడు మన కేరళకి వెళ్ళినప్పుడు బిడ్డ ఫైవ్ మంత్స్ ఓల్డ్ <laughs> వాళ్ళు వచ్చి. సో నాకు భయం వచ్చింది, అయ్యో సీక్ ఫాస్ట్గా రిలీజ్ చేయాలి, లేకపోతే నెక్స్ట్ టైం చూస్తే కాలేజ్కి వెళ్తున్నారు అయినా ఏమో. So so we were having all this. కానీ పిక్చర్లో చూస్తే నేను కూడా అది ఎలాగైందమ్మా పిక్చర్ పెళ్ళయింది, తర్వాత ప్రెగ్నెంట్ అయ్యారు, ఎలాగా చేశారు? మీకు కూడా గ్రాఫిక్స్ ఏదైనా చేశారా, లేకపోతే ఇలాంటి ఏదైనా లుక్ అంటే ఒక చిన్న కన్ఫ్యూషన్ నాకే వచ్చింది. కానీ మీరు చూస్తే will think, wow, seriously in three years అలాంటివి వస్తుంది. I just want say it's so nice. ఇలాంటి పిక్చర్ చేసిన తర్వాత you need to present it with somebody, and who better than Tirupati Prasad గారు. నాకు ఫస్ట్ వాళ్ళు చెప్పారు, I said, really you got him, fantastic, because ఆయన ఉంటే మేము I think we can just no no worries, nothing, just కుదరదు. ఓకే, తిరుపతి ప్రసాద్ గారు గారు ఉన్నారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఎక్కడైనా అక్కడ పెట్టేస్తున్నారు అంటే. So thank you sir for having taking us on board. It's so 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 very proud to be in your company, literally. <clears throat> And thank you.